థర్స్డే రోజు జరిగిన కమిటీ మీటింగ్లో, ఢిల్లీలో జరిగిన కమిటీ మీటింగ్లో ఎలాంటి డెసిషన్ ప్రభుత్వం తరఫు నుంచి తీసుకోవడం జరగలేదు. కానీ ఇంకా కూడా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించడానికి, ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఎమ్మెల్యే గారు ధర్నా చేపట్టిన మేము ఒక ఎమ్మెల్యే గారికి ఒక మా ప్రభుత్వం తరఫున ఒకవేళ ప్రభుత్వానికి ప్రజలకి సంక్షేమం కలిగించే స్కీమ్ ఏమైనా మీ సైడ్ ఉంటే, మీ దగ్గర ఉంటే, ఐడియాలజీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మా ప్రభుత్వం అది యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉంది. సో అందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. కానీ మీరు మాకు చెప్పకుండా ఎలాంటి డెసిషన్స్ మీ దగ్గర నుంచి వచ్చినా మేము మా ప్లాన్లో తీసుకొని యాక్షన్ ప్లాన్లో పెట్టుకోవడానికి మేము కూడా ప్రభుత్వం కూడా మిమ్మల్ని స్వాగతిస్తుంది. సో ప్లీజ్ దయచేసి మీ సూచనలు ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి. కానీ ప్రజల్ని అంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద చూపిస్తున్న మొగ్గు చూపించి ఏదో ఇబ్బందులు కలిగించాలని ఏదో చేయాలనే ఉద్దేశంతో మీరు వాంటెడ్లీ ఇట్లా ధర్నాలు చేపడితే ప్రజలకు కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు కొత్తగా ఈ కృష్ణా బోర్డు మేనేజ్మెంట్ బోర్డు అనేది, కృష్ణా మేనేజ్మెంట్ కమిటీ అనేది కొత్తగా పెట్టింది ఏం కాదు, ఇది టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేపట్టింది. సో ఇప్పుడు కొత్తగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. అది మా ప్రజలందరికీ కూడా, మేధావులకు అందరికీ కూడా అర్థమవుతుంది. సామాన్య ప్రజలకి అర్థమయ్యే విధంగానే మేము అంటే ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం సామాన్య ప్రజలకు కూడా ఇది అర్థం చేయాలి, వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి అని. సో ఒకటే ఒక లక్ష్యం ఏంటంటే ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం తప్పించి ఈరోజు చేసిన ధర్నాకి ఎలాంటి ఉపయోగం లేదు. నిజంగా చెప్పాలంటే వాస్తవాలకి అక్కడ ఎలాంటి రీజన్ కూడా లేదు. కానీ వాళ్ళు చేసిన దానికి మేము అంటే మా ప్రభుత్వం తరపు నుంచి ఇది క్లియరెన్స్ ఇస్తున్నాం. తదుపరి కూడా ప్రభుత్వం 50-50, ఇప్పటి వరకు అయితే 50-50 నీళ్లు అంటే తెలంగాణకి ఏపీకి ఇద్దరికి సమానంగా రావాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం కూడా ఉంది. సరే, నెక్స్ట్ మనం మీటింగ్ ఏర్పాటు చేసుకొని దానికి ఎట్లా డిస్ట్రిబ్యూషన్ చేస్తారు, దానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేది ఖచ్చితంగా బోర్డ్ కమిటీలో డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాల ముఖ్యమంత్రులు, దానికి సంబంధించిన బోర్డుకి సంబంధించిన కమిటీ మెంబర్స్ అందరూ ఉంటారు అందులో. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇందులో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం జరగలేదు ప్రభుత్వం నుంచి అధికారికంగా అని ఇది మాత్రం స్పష్టమైంది. అయితే.